This is Vijayalakshmi from Manasa Boutique అండి. ఈరోజు మీ ముందుకు మంచి గద్వాల్ శారీతో వచ్చానండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్, కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్ ఉందండి. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఎందుకంటే వచ్చే శ్రావణ మాసం కాబట్టి మన ready to wear saris ఎమ్మట బుక్ అయిపోతాయండి. వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి, వెంటనే సోల్డ్ అవుట్ అవుతున్నాయి అంటున్నారు, కానీ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు మాత్రం. కలర్ వచ్చేసి మంచి కాఫీ కలర్ అండి. శారీ మాత్రం హైలైట్ ఉంది, లైవ్లో మాత్రం ఇంకా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ పరంగా కూడా మీరు ఏం టెన్షన్ పడనవసరం లేదండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ. ఇందులో మిక్సింగ్ కూడా వస్తుంది, కానీ ఇదైతే మంచి క్వాలిటీ అండి. కాఫీ కలర్కి మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి శారీ మాత్రం. పళ్ళు చూడండి, కేక్ ఉంది అసలు, హైలైట్ ఉంది. బార్డర్ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్లో ఉంది బార్డర్ వచ్చేసి. మీకు బార్డర్ కూడా కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుందండి. చూడండి ఎంత లుక్ ఉందో బార్డర్ అనేది, మీరు ఇక్కడ పైన చూడొచ్చు ఎంత క్లాస్ ఉందో బార్డర్ అనేది హైలైట్ ఉంది. మనకు బార్డర్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది వచ్చిందండి. చూడండి, మనం శారీలో ఉన్న బ్లౌజెస్కే వర్క్ అనేది ఇచ్చామండి, క్వాలిటీ బాగున్నాయి అని చెప్పేసి మంచి గుట్టపూసల డిజైన్ అనేది ఇచ్చామండి. ఇలా వస్తుంది. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ 4999 అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.